పాపం ఎంతో ఇష్టపడి అడిగాడు నాటుకోడి, మరి ఆయనకి ఎట్ట పెట్టాలని చెప్పి ఆలోచించుకుంటూ బాధపడుతున్న టైంలో నా కోసం భోజనం రెడీ చేసే వాళ్ళ ఇంటి పక్కింటి వాళ్ళ కోడి వాళ్ళ ఇంట్లోకి వచ్చింది.
హుహు.
పక్కింటి వాళ్ళ కోడి వాళ్ళ ఇంట్లోకి వచ్చింది.
హ్మ్.
రాగానే ఇదే మంచి అవకాశం అని వాళ్ళకి చెప్పకుండా ఈ కోడిని చంపేసి కోసేశారు. దొంగ కోడిని కోసేసి కోసి వండి పెట్టారు. నేను వచ్చేసరికి 6:30 అయింది.
హ్మ్.
నాకు ఎక్కడికి వెళ్ళి నా ముందు కొద్దిగా భోజనం చేయడం అలవాటు నాకు. మీటింగ్లకు మనం మీటింగ్ అయ్యేసరికి ఏ టైం తెలియదు కదా పెద్దోడిని అని చెప్పి వెళ్ళి 7, నాకు అప్పుడు మంచి వేసవకాలం అది.
హ్మ్. హ్మ్.
నేను పైకెక్కి అది మేడ మీద మంచం వేశారు, పైకి కూర్చున్నా. వీళ్ళు కూడా భోజనం పైకి తీసుకొచ్చారు.
హ్మ్.
కోడిని బాగా నాటుకోడి పులుసు మంచిగా వండారు. నేను తృప్తిగా సంతోషం తింటున్నా, హ్యాపీగా తింటున్నా. నేను తింటున్న టైంలో కోడిపోయిన పక్కింటోళ్ళు తిట్టుకుంటున్నారు, గట్టి గట్టిగా కేకలు తిడుతున్నారు.
హ్మ్.
ఒక ఆమె బాగా తిడుతుంది, నా కోడెత్తుకెళ్ళినోడు సావా, నా కోడిని తిన్నోడు పైనుంచి పైనే పోవా అని తిడుతున్నారు.
<laughs> ఆ!
నాకు వినపడుతున్నాయి కానీ నన్ను అనుకోవట్లే నేను.
హ్మ్.
ఈ లోపల ఆ పాస్టమ్మ గారు వచ్చి, అయ్యగారు ఆ అమ్మాయి తిట్టేది ఎవరినో తెలుసు అంది. ఆ అమ్మాయి తిట్టేది ఎవరినో తెలుసు అంది. నాకేం తెలుసమ్మా, నేను ఇప్పుడు వచ్చాకన్నా.
<chuckles>
ఆ అమ్మాయి తిట్టి నిన్నే అంది.
<chuckles>
నేనేం చేశానమ్మా, నన్ను నిన్ను తిడుతుంది అన్న. ఆ అమ్మాయి తిట్టి ఎందుకంటే ఆ కోడి దాంది, దానికి చెప్పకుండా కోసేసామని దొంగ కూడా ఉంది.
హ్మ్.
ఏమ్మా ఎవరికైనా అతిథులకు దొంగ కోళ్ళు పెడతారా అని చెప్పని ఆ మనసు అలాగుండి కిందకు వచ్చి ఆ మాట మాట మీద ఆ సభలోనే పాట పాడితే ఈ పాట పాడుతున్నా.